రైతుకు ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలతో తెలంగాణ ప్రభుత్వం భారతదేశానికి అన్నం పెట్టి అన్నపూర్ణగా మారిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాత్యులు గంగుల కమలాకర్ అన్నారు. శుక్రవారం మినీ పద్మనాయక ఫంక్షన్ హాల్లో నిర్వహించిన వరి ధాన్యం కొనుగోలు సమీక్ష సమావేశానికి పౌర సరఫరాల శాఖ మాత్యులు గంగుల కమలాకర్, సంక్షేమ శాఖ మాత్యులు కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు గంగుల కమలాకర్ మాట్లాడుతూ సకాలంలో కాళేశ్వరం జలాలు రావడం, 24 గంటల కరెంటు వలన సాగు పెరిగిందని, పెరిగిన వరి సాగుకు సమానంగా జిల్లా యంత్రాంగం ప్రజల మిల్లింగ్, ట్రాన్స్పోర్ట్ ను పెంచుకునేలా చర్యలు చేపట్టాలని అన్నారు. ధాన్యాన్ని 17% తేమతో తాళ్లు తరుగు లేకుండా కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చినట్లయితే 1880 MSP ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. రద్దు చేసిన 1153, 1156 రకాలతో జిల్లాలో 150 ఎకరాలతో పంటను వేయడం జరిగిందని, ఇలాంటివి పునరావృతం కాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. సంక్షేమ శాఖ మంత్రులు కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ పెద్ద మొత్తంలో వరిని సాగు చేసే జిల్లాగా జగిత్యాల్లో ధాన్యం సేకరణలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పూర్తి స్థాయిలో సమస్యలు అధిగమించాలనే ఉద్దేశంతో సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అన్నారు. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా వరి, పత్తి, కంది మొదలగు పంటలకు ప్రభుత్వం కొనుగోలు చేయడం జరుగుతుందని అన్నారు. గత సంవత్సరంలో 4,44,628 ధాన్యాన్ని సేకరించడం జరిగిందని, ఈ సంవత్సరం 6,28,000 పైచిలుకు ధాన్యం పెరిగిందని అన్నారు. గతంలో తెగులు, ట్రాన్స్పోర్ట్ విషయంలో ఇబ్బందులు తలెత్తడం వల్లనే రైతులు కొంత ఆందోళన గురైనారని, ఈసారి అలాంటి సమస్యలు లేకుండా ట్రాన్స్పోర్ట్ సెంటర్ల విషయంలో అత్యంత శ్రద్ధ వహించాలని అన్నారు.
పరిశీలించుకోవాలి, మళ్ళీ సేమ్ రైతు ధర్నా చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా రైతుకు అల్టిమేట్ గా తన పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు సకాలంలో అమ్ముకునే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే అండగా ఉంటుందని చెప్పి ఈ యొక్క ముఖ్య ఉద్దేశంగా భావిస్తున్నాను. నేను I'm requesting revenue people, all revenue people, including JC also. JC RTO అందరూ కూడా ట్రాన్స్పోర్టేషన్ కోసం చాలా వస్తుంది. ట్రాన్స్పోర్టేషన్ మీరు కాన్స్టిట్యూన్సీ పెడతారా, రెవెన్యూ పెడతారా, ఏ రకంగా పెడతారో కానీ ట్రాన్స్పోర్టేషన్ మాత్రం గౌరవ శాసనసభ్యులు కన్సిడర్ పెట్టుకొని వారి కాన్సెప్ట్ తీసుకొని, ఎందుకంటే రేపు పొద్దున డైరెక్ట్ వచ్చి రైతు అడిగేది వాళ్ళ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే కాబట్టి ఆ రకంగా గౌరవ శాసనసభ్యులకు ఇన్వాల్వ్మెంటే, గౌరవ శాసనసభ్యులు కోఆపరేషన్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో మెరుగుపరిచే చర్యలు తీసుకోండి. అంటే it's circle. కొనుగోలు కేంద్రం నుంచి డైరెక్ట్ రైస్ మిల్కు చేరి ఓటీపీ దాకా రైతు కొనుగోలు అమ్మకం అనేది జరగదు. కాబట్టి డైరెక్ట్ రైతు రైస్ మిల్ చేరి ఓటీపీ వస్తేనే రైతు సాటిస్ఫై అవుతాడు. ఆ రకంగా రైతు వెంబడి మనం ఉండాలి. లేకుంటే ఏమవుతుంది? గౌరవ ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఏంటి? ఇంత పెద్ద పంట కోసము మన 24 అవర్స్ వాటర్ ఇవ్వడం, 24 పవర్ ఇవ్వడం మూలంగా పంట బాగా ఇవ్వడం, పంట కూడా డెఫినెట్ గా మనం గిట్టుబాటు తెచ్చి అమ్ముకునే విధంగా చేసుకున్నందుకే ఈరోజు మన ప్రయారిటీగా భావిస్తున్నాం. ఎందుకంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇంత పంట పండలేదు, భారతదేశానికి ఈరోజు అన్నం పెట్టే స్థాయిలో అన్నపూర్ణ మన తెలంగాణ ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న చొరవ వలన ఈరోజు తెలంగాణ మొత్తం కూడా ఒక అన్నపూర్ణగా భావించుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి అన్నదాతకు మనకు న్యాయం చేసే విధంగా ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఉండాలని చెప్పి నేను దయచేసి మా మంత్రి గారు ఈశ్వరరావు గారు వారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీకు పెద్దపల్లి జిల్లా, జగిత్యాల జిల్లా మీరు ఎక్కువ ప్యాడీ వచ్చే జిల్లాలు ఈ రెండు. మీరు దయచేసి ఈ రెండు జిల్లాలను మీరు అందరినీ ఉండి నడిపించాలి. ఎందుకంటే ఎక్కువ శాతం కూడా ప్యాడీ వచ్చేది ఈ జిల్లాలే కాబట్టి ఈ రెండు జిల్లాలను గౌరవ మంత్రి గారు భుజాన వేసుకొని ఎక్కడ రైతులకు ఇబ్బంది కాకుండా మా అందరితో వేసుకొని మాకు ఎప్పుడు సలహాలు ఇచ్చినా, మాకు ఎప్పుడు మా శ్రీనివాస్ రెడ్డి గారికి పంపండి, మాకు పంపండి, మా కమిషన్ చెప్పండి, డెఫినెట్ గా ఇమీడియట్ గా అలర్ట్ అవుతాం. కొన్ని కొన్ని సమస్యలు మీరు మళ్ళీ రిపీట్ చేసుకోకండి దయచేసి. ఈ ఎంత ప్యాడీ పెరిగింది ఇవన్నీ లెక్కలు మనం చెప్పడం వస్తుంది, మన టైం కూడా వేస్ట్ చేసుకోవద్దు. మొదటి మొత్తం రా రైస్ పంపండి, రా రైస్ మిల్లింగ్ ఫ్రీ ఉన్నది. మీ బాయిల్ రైస్ మొత్తం డెఫినెట్ గా గతంలో ఉన్న వడ్డే మీ దగ్గర ఉన్నాయి, అదే మిల్లింగ్ చేసే పరిస్థితి లేదు. దీన్ని ఈక్వల్ చేసుకోవాలి. మరి మీకు బాయిల్ రైస్ ఎప్పుడు ఇవ్వమంటారు? మీరు ఆపేసి సీఎంఆర్ ఇస్తారా? రా రైస్ కంటిన్యూ అవుతుంది. ఈ రా రైస్ క్యాల్కులేషన్ చేసే ఈ 1 మంత్ లో లక్ష దాకా చేస్తారు కావచ్చు. సో ఇమ్మీడియట్ గా మనం మీరు అందుకోవాలి. నేను కూడా మీకు చెప్తున్నా, మళ్ళా మా ముఖ్యమంత్రి చెప్పారు, మేము రైస్ మిల్లర్లు మేము స్టేక్ హోల్డర్ గా భావించుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వంలో మీకు కూడా ఒక వంతు ఉంటుంది కాబట్టి మీరు కూడా ఈ ప్రొక్యూర్మెంట్ లో డెఫినెట్ గా సహకారం చేసుకోవాలి. మీరందరూ టీం పెట్టుకొని బాయిలర్, సీఎం రా రైస్ రెండు కూడా కోఆర్డినేట్ చేసుకొని సకాలంలో వెళ్ళే విధంగా మీరు ఈ యొక్క ప్రొక్యూర్మెంట్ జరిపేందుకు మీరు ముందుండాలి. వాళ్ళతో ఉండి వాళ్ళు స్టేక్ హోల్డర్ కాబట్టి ఇది భాగస్వామ్యం చేయాలని చెప్పి మీరు కూడా ఆ రకంగా చేసుకోవాలని చెప్పుకుంటూ మీరు ఇప్పుడు గౌరవ శాసనసభ్యులంగా వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత మీరు మాట్లాడండి. ఇబ్బంది కలగకుండా కొనుగోలు చేయడం, this is the first priority ఉన్నది. అల్టిమేట్ గా ఒక రైతు తన పండించిన పంటను అమ్ముకోవాలంటే ఏ శాసనసభ్యులు కానీ ఏ మంత్రివర్గం కానీ ఫోన్ చేయకుండా సకాలంలో ఆ రైతు ఆ కొనుగోలు కేంద్రానికి వచ్చి అమ్ముకునేదే మా ప్రభుత్వం యొక్క ఫస్ట్ ప్రయారిటీ. It's clear. మనము అంకెలు అందరూ చెప్పింది కాబట్టి ఇంతకు మించి ఏం లేదు. మేము ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం చెప్పిన తర్వాత గౌరవ శాసనసభ్యులు వాళ్ళ ఫీల్డ్ లో ఉన్న పరిస్థితి తెలుసుకున్న తర్వాత అధికారులు చేసుకొని ఇక్కడనే తీర్మానం చేసి కాదు, ఇక్కడ ఉన్న క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు మొత్తం పరిశీలించుకొని ఆ యొక్క సమస్యలను పరిష్కరించి మీకు కానీ మరియు రైతులకు కానీ ఎలాంటి సదుపాయాలు కలిగితే ప్రొక్యూర్మెంట్ సజావుగా అవుతుంది. అదే ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం. క్షేత్రస్థాయిలో ఉన్న మా అనిల్ కుమార్ ఉన్నాడు ఇప్పుడు సార్ మా కమిషనర్ గారు అనిల్ కుమార్ గారు, సివిల్ సప్లై గారు చాలా 24 అవర్స్ పనిచేస్తున్నారు పాపం. వారిని కూడా ఎందుకు రమ్మని రిక్వెస్ట్ చేశాను. ఆయన రిక్వెస్ట్ చేశాను, ఎందుకంటే మీరు క్షేత్రస్థాయిలో ఉంటే కొన్ని పరిష్కారం తొందరగా అయిపోతుంది. సో అందుకే క్షేత్రస్థాయిలో టీం రావాలని చెప్పి ఈరోజు మా గౌరవ కమిషనర్ పిలిపించడం జరిగింది. వారికి మా పక్షాన వారికి ప్రత్యేక అభినందనలు. సో మీ welcome చూసారు. ఇస్తుందా, కరెంట్ ఇస్తుందా అని గత సమైక్య పాలనలో ఆ రైతు ఆ 10 ఎకరాలలో సాగు చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే 10 ఎకరాలు సాగు చేస్తే ఆ వచ్చిన నీళ్లకు మోటార్ కరెంటు లేక నీళ్లు లేక 5 ఎకరాల పొలం ఎండిపోతున్న పరిస్థితి. తద్వారా వరి సాగు దిగుబడి తగ్గుతుండే. కానీ ఈరోజు రైతు గౌరవ ముఖ్యమంత్రి గారి ఒక నమ్మకంతో సకాలంలో కాళేశ్వరం జలాలు రావడము, ఆ ఉన్న జలాలను కరెంటు 24 అవర్స్ ఇవ్వడం వలన ఈరోజు ప్రభుత్వం మీద నమ్మకం కుదిరి ఉన్న 10 ఎకరాల భూమిని కూడా వరి సాగు చేసుకుంటూ బీడు భూములు దున్నడం వలన ఈరోజు వరి సాగు పెరుగుతుంది. ఎప్పుడైతే వరి సాగు పెరుగుతుందో కానీ మిల్లింగ్ కెపాసిటీ అలాగే ఉన్నది. న్యాచురల్ గతంలో వరి సాగు ఎంత అంచనా వేస్తారో దానికనంగా మిల్లింగ్ చేస్తుండే. సో ఎక్కడ సిఎంఆర్కి ఇబ్బంది ఉండదు, దానికి అనుగుణంగానే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ ఉంటుండే, దానికి అనుగుణంగానే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుండే. కానీ ఆటోమేటిక్గా ఒకటేసారి 3 రెట్ల వరి సాగు పెరిగే వారికి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అలాగే ఉన్నది, మిల్లింగ్ కెపాసిటీ అలాగే ఉన్నది, ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ అలాగే ఉన్నది. తద్వారా ఇబ్బంది వచ్చిన మాట వాస్తవం. రాత్రి రాత్రి మిల్లింగ్ కెపాసిటీ పెంచుకోలేము. అయినా కూడా ఎంత మిల్లింగ్ కెపాసిటీ పెంచుకుంటే అంత సజావుగా మనకు మిల్లింగ్ సిఎంఆర్ చేస్తే ఎక్కడ రైతుకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు రైస్ మిల్లర్స్ కూడా వ్యవస్థ పెరగాలి, మిల్లింగ్ కెపాసిటీ పెరిగితే ఆటోమేటిక్గా వచ్చిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రం నుంచి డైరెక్ట్ మిల్లింగ్కి వెళ్ళిపోతే మిల్లింగ్ సిఎంఆర్ చేసుకొని ఎఫ్సిఐ కానీ ఇతర వెళ్ళిపోతే గోడౌన్ ప్రాబ్లం ఉండదు, మిల్లింగ్ కెపాసిటీ ఇబ్బంది ఉండదు, సజావుగా వెళ్ళిపోతుంది. కానీ భిన్నంగా ఒకటే రాత్రి రాత్రి 3 రెట్ల వరి సాగు పెరగడం వల్ల ఇబ్బంది అయిన మాట వాస్తవమే. ఆ ఇబ్బందులు అధిగమించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి మనం క్షేత్రస్థాయిలో వెళ్ళమని చెప్తున్నారు. ఎవరు చేయాలి కావాల్సిన పొరపాటు చేయరు ఎవరు కూడా, కానీ ఉన్న ప్రత్యేక దృష్ట్యా చిన్న చిన్న ఈ లేట్ అయింది కాబట్టి ఎవరినో మనం ఇబ్బందికరం చేయకుండా మనందరం సమష్టిగా కృషి చేసుకొని ఈ రోజు నేను I'm requesting collector and SP also, ఈ 3 నెలలు 2 నెలలు అందరం యంత్రాంగము డెఫినెట్ గా మనము ఈ ప్రజల మధ్య ఉండాలి. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఈ వ్యవస్థ నడిపే బాధ్యత రెవెన్యూ, పోలీస్, ప్రజాప్రతినిధులు అందరం కూడా ఫీల్డ్ ఉండాలి. కాబట్టి ఎక్కడైతే మనం ప్రజలకు రైతులకు చెప్పేది ఏంటంటే నాణ్యమైన సరుకు తీసుకురావాలి. నిన్న ముఖ్యమంత్రి 2 సార్లు చెప్పారు.